వాళ్ళు చాలా మంచి ఉన్నాయి.
25 పీస్ బండల్
25 పీస్ బండల్ 85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
కేవలం 85 నుంచి.
85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
ఇది సార్ ధమాకా స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
ఇప్పుడు ధమాకా స్పెషల్ మా అక్క చెల్లెలకి ఆఫర్ ఉన్నాయి.
ఆహా,
క్రిస్మస్ అయితే ఇప్పుడు ఆఫర్ పెట్టినా మేము ఓన్లీ కేవలం 85 రూపీస్ ఇస్తామా మేము. ఓన్లీ కేవలం 110 రూపాయలు సార్.
110 రూపీస్.
ఓన్లీ 110 రూపీస్.
ఆహా,
25 పీస్ కట్టా ఉన్నాయి సార్. దీంట్లో డిజైన్స్ చాలా బాగున్నాయి. 40 to 50 designs available ఉన్నాయి. దీంట్లో మేము కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తా. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఆఫర్ రేట్ ఉన్నాయి కేవలం 280 రూపీస్ సార్.
కేవలం 280.
280 రూపీస్.
సార్ ఇవాళ ప్రైజెస్ మీరు మంచి ఇస్తుంది చాలా.
డిజైన్ అయితే చాలా మంచి మంచి సార్. ఇప్పుడు మా అక్క చెల్లెలకి ఆఫర్ పెట్టిన క్రిస్మస్ తోటి డిజైన్ అయితే చాలా ఉన్నాయి సార్.
చూడండి, ఓహో హో,
మేము కొన్ని చూపిస్తున్నా డిజైన్స్. మేము 5 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి.
చూడండి
నీకు ఏ డిజైన్ కావాలి ఒకసారి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టు, మేము ప్యాక్ చేస్తే పంపిస్తాం. చాలా ఫ్యాన్సీ కాటన్ ఉన్నాయి సార్.
సమ్మర్ క్వీన్.
డిజైన్ కూడా యూనిక్ యూనిక్ ఉన్నాయి సార్.
అవును సార్.
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఇది కూడా 330 రూపాయలు sir only.
Sir 330 rupees.
Only 330 rupees. Border చూడాలి సార్ ఎలా ఉన్నాయి బ్లౌజ్కి.
ఓహో వా,
ఇట్లాంటి ఇది బార్డర్ చూడాలి, లైరియా స్టైల్ వచ్చింది. పోచంపల్లి మొత్తం మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. 6 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది సార్. ఖడి ప్రింట్ కాటన్ ఓన్లీ కేవలం 320 రూపీస్ సార్.
320 రూపీస్లో ఖడీ ప్రింట్
ఓన్లీ 320 రూపాయలు ఆఫర్ రేట్. ఖడి print cotton special
quota అంటే వెరైటీ చాలా బాగుంటుంది కోటా కూడా.
Kota cotton 350 రూపాయలు. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి సార్.
ఓన్లీ సార్ 350, 450 ప్లస్ ఐటమ్ మార్కెట్లో ఇది 350,
ఓన్లీ ఆఫర్ రేట్ ఉన్నాయి సార్ 350 రూపీస్.
350 చాలా.
ఇంకా ఇదైతే యూనిక్ డిజైన్ ఉన్నాయి సార్. న్యూ డిజైన్ ఉన్నాయి. మొత్తం మల్టీ కలర్ వస్తాయి సార్. మంచి ఐటమ్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 360 రూపీస్ సార్.
360 కేవలం.
కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి సార్. చూడాలి, కాంట్రాస్ట్లో వస్తుంది మీకు.
మల్మల్ కాటన్ మీకు విత్
దీంట్లో చాలా బాగున్నాయి ఐటమ్. మంచి మంచి ఇది చూడాలి. పళ్ళు అయితే మొత్తం క్రిస్మస్ స్పెషల్ మొత్తం ఆల్ ఓవర్ పోచంపల్లి స్టైల్ ఉన్నాయి.
క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. అచ్చా,
దీంట్లో డిజైన్స్ కలంకారీ పోచంపల్లి రెండు కలిపిలో ఉన్నాయి సార్. అన్ని ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి సార్. Full Trending unique అయితే మొత్తం ఫ్లవర్ ప్రింట్.
special. వా వా,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. సూపర్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 365 రూపీస్ సార్.
ప్రైజెస్ తక్కువ ఇవాళ.
ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి సార్. వితౌట్ జిఎస్టీలో ఉన్నాయి సార్. యూనిక్ స్టైల్ సార్. మళ్ళీ కాటన్లో న్యూ ఐటమ్ వచ్చింది.
అరే ఇది అవును సార్, ఇది
ఓన్లీ కేవలం 450 రూపీస్ సార్.
450 రూపీస్.
450 రూపాయలు. మంచి ఐటమ్ ఉన్నాయి సార్. న్యూ ఐటమ్ వచ్చింది సూపర్ ఉన్నాయి సార్.
బట్ట సార్, బట్ట క్వాలిటీ సూపర్ ఉంటుంది దగ్గర.
ఇంకా కాంట్రాస్ట్ ఉన్నాయి sir.
Price. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం మొహమ్మద్ జియా టెక్స్టైల్కి. మొహమ్మద్ జియా టెక్స్టైల్ అంటేనే మీకు కాటన్లో చాలా మంచి షాప్ ఉంది. ఇక్కడ వచ్చేస్తే హైదరాబాద్లో మదీనా మార్కెట్, గాడ్ గిఫ్ట్ మార్కెట్లో ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో. సో ఇప్పుడైతే సార్ దగ్గర బల్క్లో స్టాక్ ఉంది. కాటన్లో చాలా చాలా రకాలు వచ్చినాయి మీకు ఇక్కడ చూడండి. సో బల్క్లో స్టాక్, ఇంకా మీకు ప్రైజెస్ కూడా హోల్సేల్లో ఉంటాయి. ఇది మనకు హైదరాబాద్లో ఇక్కడ హోల్సేలర్ ఉన్నారు సార్. చాలామంది ఇక్కడ నుంచి కాదండి, హైదరాబాద్ నుంచి అండి, వెదర్ డిస్టిక్ నుంచి, తమిళనాడు, మీకు వైజాగ్, ఇక్కడ ఆంధ్ర నుంచి చాలా మంది వచ్చి తీసుకొస్తారు సార్ దగ్గర. సో పాత కస్టమర్ చాలా తెలిసే ఉంది, కొత్త వాళ్ళు కూడా చెప్తున్నా, వాళ్ళు విజిట్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి మంచి రకాల వీడియోలో చూడబోతున్నాం. సో హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నారు సార్?
బాగున్నా సార్. సార్ once again welcome back to Ziya Textile.
బాగున్నా.
మాది షాప్లో Madina market, God Gift market first ఫ్లోర్లో ఉన్నాయి. ఇప్పుడు జియా టెక్స్టైల్ అయితే మొత్తం కాటన్ సారీస్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నాయి మేము. అన్నీ అది కట్కి గ్యారంటీ ఉన్నాయి, కలర్ కూడా గ్యారంటీ ఉన్నాయి. అన్నీ మేము తయారు చేసి ఫోల్డ్ చేసి ప్యాక్ చేసి పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉన్నాయి.
అచ్చా అచ్చా,
మిస్ప్రింట్ డ్యామేజ్ ఏం దొరకవు మన దగ్గరలో. చీరలకి అయితే కలర్ కూడా గ్యారంటీ ఉన్నాయి sir.
Guarantee items.
Guarantee item వస్తుంది. కంటిన్యూ రెగ్యులర్ మీ దగ్గరలో 85 days 365 డేస్లో కాటన్ సారీస్ దొరుకుతాయి సార్ మీకు.
అవునవును సార్, మా ఛానల్ కూడా మీరు చూడవచ్చు బ్యాక్ వెళ్ళి. సో సార్ది చాలా వీడియోస్ ఉన్నాయి సార్. అంటే కస్టమర్లకు జెన్యున్ ఆఫర్ ఇస్తారు, మళ్ళీ క్వాలిటీ కూడా ఇస్తారు. అందరూ అందుకోసం నమ్మకం కూడా వస్తారు.
ఓకే, మినిమం 5,000 to 10,000 bill చేయాలి సార్. ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం మేము. స్టార్టింగ్ అయితే మీద కాటన్లో ఆల్ వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. Meena cotton, Rosie cotton, Pallavi cotton, Batti cotton, అన్ని కాటన్స్లో అవైలబుల్ ఉన్నాయి. జియాటెక్స్ అంటే మొత్తం కాటన్ షాపే ఉన్నాయి సార్. మ్యానుఫ్యాక్చర్ షాప్ ఉన్నాయి సార్. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. మినిమం 5,000 to 10,000 bill చేయాలి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
85 నుంచి ఉంది.
85 నుంచి స్టార్టింగ్ సూపర్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా మంచి కాటన్ ఉన్నాయి. చాలా స్మూత్ బట్ట ఉన్నాయి సార్. కలర్కి కట్కి కంటిన్యూ మేము గ్యారంటీ ఇస్తాం సార్.
వెరైటీస్ కూడా చాలా వచ్చినాయి సార్ ఇప్పుడు.
చాలా ఉన్నాయి సార్. స్టాక్ అయితే చాలా ఉన్నాయి సార్. రెగ్యులర్ అమ్ముతున్నాం మేము ఈ స్టాక్ ఇది.
ఓహోహో, చూడండి. సో మంచి మంచి కాటన్స్ వెరైటీస్ ఎన్ని రకాలంటే మీ జియా టెక్స్టైల్కి రావు.
ఇప్పుడు క్రిస్మస్ అయితే ఆఫర్లో పెట్టినా మేము. ఆఫర్ నుంచి 85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఆఫర్లో ఇంకా రకాలు చాలా ఉన్నాయి. వైట్ కావాలి, వైట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్ చార్ట్, కలంకారీ, పోచంపల్లి అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. ఒకసారి ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను నీకు. 85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
సో స్టార్ట్ చేద్దాం సార్ ఫస్ట్.
స్టార్టింగ్ అయితే 85 రూపాయల్లో చాలా మంచి కాటన్ ఉన్నాయి సార్. చాలా స్మూత్ ఉన్నాయి. మా అక్క చెల్లెలకి ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్. రెండు సెట్ బార్డర్, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా,
5.5 కట్ కంపల్సరీ వస్తుంది. ఇది పల్లో పాటు వస్తాయి సార్.
చూడండి,
ఇది 25 పీస్ కట్ట ఉన్నాయి. మొత్తం కట్టా టు కట్టా తీసుకోవాలి. చాలా మంచిగా ఉన్నాయి.
25 పీస్ బండల్
25 పీస్ బండల్ 85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
కేవలం 85 నుంచి.
85 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
ఇది సార్ ధమాకా స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
ఇప్పుడు ధమాకా స్పెషల్ మా అక్క చెల్లెలకి ఆఫర్ ఉన్నాయి.
ఆహా,
క్రిస్మస్ అయితే ఇప్పుడు ఆఫర్ పెట్టినా మేము ఓన్లీ కేవలం 85 రూపీస్.
ఇది క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మీకు బండల్ బండల్ థర్డ్ బై తీసుకోవాలి. కానీ సార్ ఇది కస్టమర్లు తీసుకెళ్తే కూడా ఒక 150 దగ్గర అమ్ముకోవచ్చు.
ఇది ఆఫర్లో అమ్మొచ్చు. రెండు రెండు పీస్ అమ్మొచ్చు. 500కి రెండు ఇట్లా అమ్మొచ్చు.
ఓహో, అచ్చా అచ్చా,
ఫుల్ సెల్లింగ్ ఉన్నాయి సార్. ఇది ఐటమ్కి బాగా నడుస్తుంది. ఇది పెద్దవాళ్ళు ఫుల్ తీసుకుంటా. అది పెట్టడానికి కూడా మంచి అయింది. ఇది
మంచిగా ఉంది. కేవలం 85 రూపాయలు.
85 రూపాయలు.
వా
నెక్స్ట్ ఐటమ్ అయితే రోజీ ప్రింట్ కాటన్ ఉన్నాయి సార్. చాలా మంచి కాటన్ ఉన్నాయి. రోజీ ప్రింట్లో టూ సైడ్ బార్డర్, మొత్తం ఆల్ ఓవర్ ఇట్లాంటి చిల్కల్ డిజైన్ వస్తాయి సార్.
సార్
దీంట్లో అయితే డిజైన్స్ 40 to 50 designs available ఉన్నాయి సార్. చాలా మంచిగా ఉన్నాయి. ఇది కూడా 5.5 కట్ వస్తుంది. మొత్తం లాస్ట్ వరకు ప్రింట్ వస్తుంది. మొత్తం లాస్ట్ వరకు డిజైన్ వస్తుంది.
చూడండి, రోజీ ప్రింట్ బాగుంటుంది.
ఇది పళ్ళు అయితే చాలా బాగున్నాయి. 25 పీస్ కట్ట ఉన్నాయి. దీంట్లో 10, 15, 20, 30 ఎన్ని కావాలని తీసుకో.
ఇలా కట్టాడు కట్ట.
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఓహో,
ఇది ఇప్పుడు అయితే రేట్ చాలా పెరిగింది సార్. ఇప్పుడు మేము పాత రేట్ ఇస్తాము. మేము ఓన్లీ కేవలం 110 రూపాయలు సార్.
110 రూపీస్.
ఓన్లీ 110 రూపీస్.
ఆహా,
25 పీస్ కట్టా ఉన్నాయి సార్. దీంట్లో డిజైన్స్ చాలా బాగున్నాయి. 40 to 50 designs available ఉన్నాయి. దీంట్లో మేము కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తా. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఆఫర్ రేట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 110 రూపీస్.
ఇది ఆఫర్ ఉంది. అమ్మే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే సార్ దగ్గర కాటన్లో ఇప్పుడు మంచిగా ఇస్తున్నారు. వస్తే ఇంకా ఒక 2 మంత్స్ అయితే సమ్మర్ సీజన్ ఉంది, మళ్ళీ అప్పుడు పెరుగుతాయి రేట్.
సమ్మర్ స్టార్ట్ అయింది సార్. రేట్ పెరిగింది, మళ్ళీ మాల్ షార్టేజ్ కూడా అయింది.
ఆహా,
ఇప్పుడు టకాటక్ తీసుకోపోండి, పక్కన పెట్టండి. మళ్ళీ సీజన్ టైంలో రేట్ పెరిగింది సార్.
సో స్క్రీన్ పై నంబర్ ఉంది, నంబర్కి మీరు తొందరగా కాల్ చేయండి,
తొందరగా కాల్ చేయండి. మినిమం 5,000 to 10,000 bill చేయాలి, సరుకు పంపిస్తాం మేము.
పంపించేస్తారు.
నెక్స్ట్ ఐటమ్ అయితే చాలా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది సార్. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
ఓహో,
క్రిస్మస్ ఐటమ్ ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఇది కూడా ఓన్లీ కేవలం 200 రూపీస్ సార్.
న్యూ కొత్త కాన్సెప్ట్. ఏం sir 200?
200 rupees offer rate ఉన్నాయి. విత్ బ్లౌజ్ ఉన్నాయి.
ఆహా,
ఇదైతే బ్లౌజ్ పార్ట్ కట్ చేసి బ్లౌజ్ కొట్టేయాలి. ఇదైతే మంచి ఉన్నాయి. ఇదైతే మొత్తం పల్లో పార్ట్.
ఓహో, Peacock design.
మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది సార్. Super ఉన్నాయి. 5 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఐటమ్ ఉన్నాయి. కవర్ ప్యాకింగ్తో సహా ఉన్నాయి. ఎట్లండి, పేపర్ కాటన్ లాగా వస్తుంది సార్.
పేపర్ కాటన్ కానీ కేవలం ప్రైస్ సార్ 200, 200.
పేపర్ కాటన్ ఓన్లీ కేవలం 200 సార్. డిజైన్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం కలంకారీ డిజైన్ అయితే చాలా ఉన్నాయి.
వా వా వా,
100 డిజైన్ కావాలి రెడీగా ఉన్నాయి సార్. చూడాలి పోచంపల్లి స్టైల్.
మీకు ఎన్ని కావాలంటే తీసుకోండి. దీంట్లో కూడా 100 200 ఎందుకు సార్?
ఒక్కసారి వాట్సాప్లో హ్యాపీ వీడియో కాల్ ద్వారా అన్ని చూపిస్తా వెరైటీలో మీకు.
ఆహా,
మొత్తం చిన్న చిన్న Kalamkari style Pochampally design అయితే చాలా మంచి మంచి సార్.
cotton variety కావాలంటే చాలు. వా చూడండి.
ఇది వైట్ స్పెషల్ చూడాలి. మొత్తం పికాక్ డిజైన్ 40 to 50 design ఉన్నాయి సార్. మేము కొన్ని చూపిస్తారా మీకు.
ఆహా,
వాట్సాప్లో హ్యాపీ టు వీడియో కాల్ చేసి అన్ని చూపిస్తా. మినిమం 5,000 బిల్ చేయాలి సార్.
5000 మినిమం బిల్ చేయండి మీరు. ఈ సరుకుల్లో మీకు ఎన్ని రకాలు చూడండి, ఇంకా చాలా రకాలు ఉంటాయి సార్ దగ్గర.
చాలా రకాలు ఉన్నాయి సార్. మేము కొన్ని చూపిస్తారా sir.
Price 200 rupees only.
Only 200 rupees sir. Next ఇది సూపర్ డిజైన్ ఉన్నాయి సార్. 10 పట్టి కాటన్ మంచిగా ఉన్నాయి.
ఓహో, సూపర్ ఫేమస్ ఐటమ్.
ఫుల్ ట్రెండింగ్ కాటన్ ఉన్నాయి. ఇదే అన్ని కస్టమర్ తెలుసా, పాత మోడల్ కాదు, రన్నింగ్ మోడల్ ఉన్నాయి సార్.
రన్నింగ్ మోడల్, కొత్త మోడల్.
ఇదే బ్లౌజ్ అయితే మీకు సూపర్ ఉన్నాయి. ప్లేన్లో కింద బార్డర్ వస్తుంది. బట్ట చూసిన తర్వాత అయితే అన్ని దగ్గర క్వాలిటీ దొరికితే మరి ఈ క్వాలిటీలో చాలా బాగున్నాయి సార్. ఇదే అయితే కలర్కి గ్యారంటీ, కట్కి కూడా గ్యారంటీ వస్తాం మేము.
సార్ గ్యారంటీ సార్, మీకు అది చూస్తేనే కనిపిస్తుంది కలర్ డిజైన్.
ఇదే కాంట్రాస్ట్ జాకెట్ పళ్ళు వస్తాయి సార్.
ఓకే,
ఇది చూసిన తర్వాత నీకు బట్ట కనిపిస్తుందా ఎట్లా ఉన్నాయి ఎలా ఉన్నాయి, కలర్ చార్ట్ చూడాలి.
అవునవును, వా వా,
కింద ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడాలి. కలర్కి ఫినిషింగ్ చూడాలి ఎలా ఉన్నాయి.
అదే సార్ ఫినిషింగ్.
అన్ని కస్టమర్లో అన్ని షాప్లో దొరికితే ఐటెంలో మళ్ళీ రేట్లో ఇట్లా లేదు.
అచ్చా,
ఓన్లీ ఆఫర్ రేట్ పెట్టినా సార్ ఓన్లీ కేవలం 250 రూపీస్.
ప్రైస్ 250.
ఓన్లీ 250 రూపాయలు. చాలా రకాలు ఉన్నాయి సార్. డిజైన్స్ చాలా బాగున్నాయి.
మళ్ళీ డిజైన్స్ చూడండి ఎన్ని కావాలి మీకు ఇక.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్ చూడాలి.
ఆహాహా, బా,
ఇదే అయితే బాగానే ఉన్నాయి. ఇంకా డిజైన్ కావాలి సార్ మీకు, ఇంకా డిజైన్ చూడాలి.
ఇంకా ఉన్నాయి.
ఇదే మొత్తం ఇదే కలర్ చార్ట్ చూడాలి.
అరే అరే చూడండి ఎన్ని designs మీకు.
Batik print, Pochampally print, mango print, చాలా ప్రింట్స్ ఉన్నాయి సార్.
Batik print, Pochampally, వా,
ఇది కూడా కేవలం ఆఫర్ రేట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 250 రూపీస్ సార్. ఇది కూడా ఆఫర్ రేట్, ఆఫర్ టు ఆఫర్, ఓన్లీ కేవలం 250 రూపీస్ సార్.
250 రూపీస్ ధమాకా ఆఫర్లు ఇవాళ. తొందరగా బుక్ చేసుకోండి, సమ్మర్ సీజన్ వస్తుంది ఇప్పుడు, మంచి మంచి ఆఫర్లు ఇస్తుంది సార్.
నెక్స్ట్ అయితే క్యామ్రిక్ కాటన్లో చాలా మంచి కాటన్ ఉన్నాయి సార్. ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ అయితే మీకు యూనిక్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓహో చూడండి బ్లౌజ్ కూడా, వా
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి ఈ బ్లౌజ్కి కూడా. ఫ్యాన్సీ కలర్ చార్ట్ ఉన్నాయి, అన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్. పళ్ళు అయితే మీకు మొత్తం ఇది క్రాస్ క్రాస్ వస్తుంది పళ్ళు మీద.
చూడండి, ఆహా, డిజైనర్ పళ్ళు.
సూపర్ కలెక్షన్ ఉన్నాయి. మంచి పెడతాం మేము డిజైన్ అయితే.
ఆహా
గ్యారంటీ కస్టమర్ కంపల్సరీ తీసుకోవాలి ఐటెంలో.
చూడండి Cambric cotton
ఎట్లాంటి ఐటమ్స్ ఉన్నాయి sir. Cambric cotton only కేవలం 280 రూపీస్ సార్.
కేవలం 280 సార్.
280 రూపీస్.
ఇవాళ ప్రైజెస్ మీరు మంచి ఇస్తుంది చాలా.
డిజైన్ అయితే చాలా మంచి మంచి సార్. ఇప్పుడు మా అక్క చెల్లెలకి ఆఫర్ పెట్టిన క్రిస్మస్ తోటి డిజైన్ అయితే చాలా ఉన్నాయి సార్.
చూడండి, ఓహో హో,
మేము కొన్ని చూపిస్తున్నా డిజైన్స్. మేము 5 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి.
చూడండి,
నీకు ఏ డిజైన్ కావాలి ఒకసారి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టు, మేము ప్యాక్ చేస్తే పంపిస్తాం సార్. డిజైన్ చూడాలి సార్ ఇలా ఉన్నాయి. పికాక్ డిజైన్ ఉన్నాయి.
ఓహో,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 280 రూపీస్.
డియర్ డిస్ 280, 280 రూపాయలు కేవలం.
నెక్స్ట్ ఐటమ్ అయితే చాలా ఫ్యాన్సీ సిల్వర్ కాటన్ స్పెషల్ ఉన్నాయి sir.
Silver cotton,
silver cotton blouse అయితే మొత్తం షిబోరి లాగా వస్తాయి sir blouse.
Okay, వా,
Silver cotton special item ఉన్నాయి. రేట్ చాలా తక్కువ ఉన్నాయి సార్. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్.
చూడండి
ఓన్లీ 290 రూపీస్ సార్.
290 రూపీస్,
290 రూపాయలు సార్. ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. మొత్తం స్పెషల్ సిల్వర్ ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్.
చాలా తక్కువ ఉంది. ఓహో,
డిజైన్ అయితే చాలా బాగున్నాయి. ఇది చక్రీ డిజైన్ ఉన్నాయి, ఇది బాతిక్ డిజైన్ ఉన్నాయి, ఇది బూటీ స్టైల్ సూపర్ డిజైన్ ఉన్నాయి సార్.
బాతిక్ డిజైన్, ఓకే. ఓహో చూడండి, వా ఓకే
ఇదైతే మొత్తం క్రాస్ ఫ్లవర్ స్టైల్ వచ్చింది. ఇది ఫ్లవర్. ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి సార్, చాలా మంచిగా ఉన్నాయి. నీకు ఏ డిజైన్ కావాలి స్క్రీన్ షాట్ పెట్టు, మేము ప్యాక్ చేసి పంపిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉన్నాయి సార్.
పంపిస్తారు చూడండి, బాగుంది.
ఓన్లీ కేవలం 290 రూపాయలు.
290 రూపాయలు. క్వాలిటీ కూడా బాగుంది.
ఇది నెక్స్ట్ ఐటమ్ అయితే సెల్ఫీ కాటన్లో. సెల్ఫీ కాటన్లో ఇప్పుడు కలర్ చార్ట్ సివైసీ ఉన్నాయి సార్. కలర్ చార్ట్ కూడా బాగున్నాయి.
ఓహో
ఇది చిన్న చిన్న బొటిక్ స్టైల్ కాంట్రాస్ట్ జాకెట్ వస్తాయి.
కొత్త కలర్ చార్ట్.
న్యూ స్టాక్ వచ్చింది సార్, మొత్తం న్యూ కలర్ వస్తుంది.
ఆహా చూడండి.
ఇది మొత్తం బాతిక్ ప్రింట్లో అయితే మొత్తం టెంపుల్ బార్డర్లో పళ్ళు వస్తుంది సార్. మొత్తం ఫ్లవర్ డిజైన్ పళ్ళు స్టైల్, మొత్తం లైరియా స్టైల్ సార్. ఫ్యాన్సీ పళ్ళునే ఇది ఓన్లీ బొటిక్ ఐటమ్లో ఫుల్ నడుస్తుంది ఐటమ్ సార్. ఇది ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్.
ఆహాహా
ఓన్లీ కేవలం 300 rupees sir.
Price 300.
Only 300. దీంట్లో సేమ్ డిజైన్లో కింద పీకాక్ బార్డర్ వస్తుంది సార్.
చా
ఇదైతే మొత్తం క్రాస్ సివైసి కలర్స్ ఉన్నాయి, క్రాస్ డిజైన్. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 300 రూపీస్.
300 రూపీస్. ఇంకా మీకు
డిజైన్ అయితే చాలా బాగున్నాయి సార్. అన్ని వేరే వేరే డిజైన్ ఉన్నాయి సార్, చూడాలి, సూపర్ ఉన్నాయి సార్.
రకాలు చాలా ఉన్నాయి సార్ దగ్గర. ఆహా చూడండి
అన్ని వేరే వేరే ప్రింట్స్.
ప్రైజెస్ ఇవాళ మళ్ళా క్వాలిటీ అన్నీ ఇస్తారు సార్ మంచిగా.
ఇది చాలా బాగున్నాయి సార్. మొత్తం బాగుంది ప్రింట్ వచ్చింది.
బా ఇది కూడా బా బా మస్తుంది.
ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి.
బా
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 300 రూపీస్. ఓన్లీ 300 రూపాయలు.
300 రూపీస్ కేవలం ఆఫర్లు ఇది.
ఇది నెక్స్ట్ అయితే ఈ డిజైన్ చూడాలి సార్. కొత్త డిజైన్ ఉన్నాయి. మనది ఫ్యాక్టరీలో డిజైన్ ఉన్నాయి సార్. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి.
ఆహా కొత్తగా చూడండి, డిజైన్ కొత్తగా వచ్చింది.
ఇది కొత్తగా మొత్తం క్రాస్లో వచ్చింది. న్యూ ఐటమ్ వచ్చింది, న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉన్నాయి.
ఓహోహో
మొత్తం పళ్ళు అయితే చాలా గ్రాండ్ ఉన్నాయి పళ్ళు. బ్లౌజ్ కూడా సూపర్ ఉన్నాయి సార్. ప్లెయిన్లో కింద బార్డర్ వస్తుంది బ్లౌజ్. ఇట్లా చూడాలి, ఇది బ్లౌజ్.
వా చూడండి మంచిగా ఉంది సార్, చాలా బాగుంది.
సిక్స్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్.
ఓ
డిజైన్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఆరు కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది సార్. ఖడి ప్రింట్ కాటన్ ఓన్లీ కేవలం 320 రూపీస్ సార్.
320 రూపీస్లో ఖడీ ప్రింట్ కాటన్ ఇది చాలా బాగుంటుంది ఐటమ్ కూడా, మీకు మంచి ప్రైస్ కూడా తక్కువ.
ఓన్లీ 320 రూపాయలు ఆఫర్ రేట్. ఖడి ప్రింట్. నెక్స్ట్ ఐటమ్ అయితే చాలా ఫ్యాన్సీ. ఇది బుక్, ఇది క్యాట్లాగ్ ఐటమ్ వచ్చింది సార్.
క్యాట్లాగ్
మొత్తం కవర్ ప్యాకింగ్లో వస్తుంది. డిజైన్ చాలా బాగుంది సార్. టూ టూ పీస్ చార్ట్ ఉన్నాయి సార్. టోటల్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి సార్.
2 పీస్
ఫైవ్ డిజైన్ కంపల్సరీ తీసుకోవాలి. డిజైన్కి రెండు రెండు, టోటల్ అయితే 10 పీస్.
రెండు రెండు
మొత్తం 10 పీస్ తీసుకోవాలి. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి, ఆఫర్ రేట్ ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
సార్ చూడండి వా రెండు రెండు అవును,
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్. చూడాలి, డిజైన్కి రెండు రెండు పీస్ ఉన్నాయి. క్యాట్లాగ్ అయితే చాలా బాగున్నాయి. ఐదు డిజైన్ 10 కలర్స్ ఉన్నాయి. ఇది ఇంకా ఒకటి డిజైన్ ఉన్నాయి.
ఇంకా డిజైన్స్లో ఉంటాయి.
ఇంకా డిజైన్స్ ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 300 rupees without GST sir.
300 sir.
300 rupees
300 క్యాట్లాగ్లో ఇది మంచి క్వాలిటీ మంచి ఐటమ్ మీకు 500 ప్లస్ ఐటమ్ ఉంటుంది ఇది.
ఆరామ్సే సేల్ అవుతుంది సార్.
చాలా మంచి ఆఫర్లు.
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 300 రూపీస్.
అంటే సార్ ఇది తీసుకెళ్తే క్యాటలాగ్లో ఎన్ని ఉంటాయి సార్?
10 సార్, కంపల్సరీ 10 తీసుకోవాలి సార్.
10 తీసుకోవాలి కంపల్సరీ.
నెక్స్ట్ ఐటమ్ అయితే సమ్మర్ క్వీన్ కాటన్ సార్. చాలా ఫ్యాన్సీ కాటన్ ఉన్నాయి సార్.
సమ్మర్ క్వీన్
డిజైన్ కూడా యూనిక్ యూనిక్ ఉన్నాయి సార్.
అవును సార్.
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఇది కూడా 330 రూపాయలు sir.
Sir 330 rupees.
Only 330 rupees. Border చూడాలి సార్ ఎలా ఉంది బ్లౌజ్కి.
ఓహో వా
ఇట్లాంటి ఇది బార్డర్ చూడాలి, లైరియా స్టైల్ వచ్చింది. పోచంపల్లి మొత్తం డిజైన్ వస్తుంది. మొత్తం అయితే పోచంపల్లి పళ్ళు వస్తుంది. మొత్తం ఇట్లాంటి చిన్న చిన్న పీకాక్ స్టైల్ వచ్చింది.
సూపర్ సూపర్.
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నాయి సార్.
అచ్చా
ఆరు కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. కలర్కి కూడా గ్యారంటీ వస్తుంది సార్.
చాలా బాగుంది.
దీంట్లో డిజైన్స్ చాలా బాగున్నాయి సార్. అన్ని వేరే వేరే డిజైన్ ఉన్నాయి చూడాలి.
ఇది చూడండి.
ఇంకా యూనిక్ డిజైన్ ఉన్నాయి సార్. ఇది పోచంపల్లి ప్లస్ కలంకారీ.
ఆహా, కలంకారీలో.
ఇది పోచంపల్లి ప్లస్ కలంకారీ చాలా యూనిక్ డిజైన్ ఉన్నాయి.
ఓహో, ఓకే.
న్యూ డిజైన్ వచ్చింది.
ఓహో,
ఇది అయితే ఇంకా ఒకటి న్యూ డిజైన్ వచ్చింది. ఇక్కత్ ప్లస్ కలంకారీ డిజైన్ వచ్చింది sir.
ikat Plus Kalamkari.
Offer rate ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 330 రూపాయలు సార్.
ఆఫర్లు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ పెట్టండి సార్. ఎందుకు
కాటన్ అయితే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఉన్నాయి సార్. మొత్తం all over India service ఉన్నాయి సార్.
సర్వీస్ ఎక్కడికన్నా ఖాళీ పంపిస్తారు సార్, కానీ మంచి ఆఫర్లు ఇస్తున్నారు, మంచి క్వాలిటీస్ ఐటమ్ వస్తున్నది
ఇది నెక్స్ట్ అయితే యూనిక్ కాటన్ ఉన్నాయి సార్. యూనిక్ అంటే కలంకారీ కాటన్. ఇది కలంకారీలో ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి.
కలంకారీలో.
ఆంధ్రాలో, తమిళనాడు, తెలంగాణ అన్ని కస్టమర్ల రిక్వైర్మెంట్ ఉన్నాయి ఇది కాటన్కి.
అవును, అచ్చా,
కలంకారీ కాటన్ ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి.
మొత్తము
రేట్ కూడా తక్కువ అనే 335 రూపాయలు సార్.
335లో ఇస్తారు.
335 రూపీస్. బట్ట అయితే చాలా బాగున్నాయి సార్. చాలా స్మూత్ ఉన్నాయి. గంజికి అవసరం లేదు సార్.
అచ్చా,
దీంట్లో జీరో మెయింటెనెన్స్ సాడీ ఉన్నాయి సార్. ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో
క్వాలిటీ మళ్ళీ ప్రైస్ రెండు ఇస్తున్నారు సార్.
సూపర్ ఉన్న డిజైన్స్ చాలా బాగున్నాయి సార్. చూడాలి డిజైన్స్.
ఓహో,
ఓన్లీ కేవలం 335 రూపాయలు సార్.
335లో తీసుకెళ్ళండి. ఇప్పుడు ఆఫర్ ఉంది. మీరు మళ్ళీ సీజన్ వస్తే ప్రైజెస్ పెరుగుతాయి. సో మీరు కాటన్లో మంచి రకాలు కావాలంటే జియా టెక్స్టైల్కి రావాలి.
రావాలి. నెక్స్ట్ మీద 2D కాటన్లో ఫ్యాన్సీ కాటన్ ఉన్నాయి. ఇది టూ సైడ్ కలర్స్ ఉన్నాయి.
2
టూ బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లాంటి ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి.
2D cotton. Okay
అన్ని సెల్ఫ్లో చూపినప్పుడు కాంట్రాస్ట్లో వచ్చింది. ఇది కూడా ఆఫర్ రేట్ ఉన్నాయి. కేవలం 335 రూపాయలు సార్.
sir, 335.
ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్లో పెట్టినా సార్ 335 కేవలం.
ఓహోహో,
ఎవ్వరు కూడా దొరకదు సార్ మీకు. ఓన్లీ జియా టెక్స్టైల్ దగ్గర దొరికితే మీకు.
జియా టెక్స్టైల్లో మళ్ళీ సార్
ఓన్లీ కొత్త కొత్త వెరైటీలో ఆఫర్ ఆఫర్ రేట్స్ ఉన్నాయి సార్. దీంట్లో డిజైన్స్ కాటన్ అయితే ఫుల్ ఫేమస్ సార్.
కాటన్లో ఫేమస్ షాప్ ఉంది సార్ మీకు. ఓహో,
ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో ఫుల్ ఫేమస్. జియా టెక్స్టైల్ అంటే మొత్తం కాటన్ సాడీ సార్.
ఆహా, చూడండి.
చాలా బాగున్నాయి సార్. డిజైన్ చాలా బాగున్నాయి సార్. డిజైన్ చాలా చూడాలి సార్. మంచి మంచి డిజైన్ ఉన్నాయి. ఇంకా డిజైన్ కావాలి, ఇంకా రెడీగా ఉన్నాయి సార్. చూడాలి.
చూడండి బ్యాక్ సైడ్ అంతా మొత్తం సార్
ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 335 రూపాయలు సార్.
ఓన్లీ 335. ఇవాళ స్పెషల్ ఆఫర్లో కాటన్లు చూడండి బా.
నెక్స్ట్ ఐటమ్ అయితే ప్యూర్ సోసో పల్లవి కాటన్ సార్. ఇది సోసో పల్లవి కాటన్ పేరున్న సోసోలో ఇది కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది మీకు.
సో పల్లవి కాటన్. ఆహా,
సూపర్ ఐటమ్ ఉన్నాయి సార్. పల్లవి కాటన్లో పెరీ కాఫీ ఉన్నాయి సార్.
అవును సార్, పేరుతోనే వచ్చింది.
ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. ఇప్పుడు యూనిక్ డిజైన్ ఉన్నాయి. మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది సార్. డాల్ డిజైన్ వచ్చింది.
Doll design.
Fancy item వచ్చింది. ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి. సోసో పల్లవి అయితే పేరీ కాఫీ ఉన్నాయి. బయటలో 400 ప్లస్ రేట్ వస్తున్నాయి. ఇది ఆఫర్ రేట్ పెట్టిన ఓన్లీ కేవలం 340 రూపీస్ సార్.
ఆహా, 340 రూపీస్.
340 రూపాయలు. డిజైన్ అయితే చాలా బాగున్నాయి సార్.
చూడండి 300.
చూడాలి డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
ఓ, పల్లవి కాటన్.
పల్లవి కాటన్ పేరీ కాఫీ ఉన్నాయి సార్.
చాలా చాలా బాగుంటుంది.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఫైవ్ కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్. సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి sir.
Super super design, super.
Only కేవలం 340 రూపీస్ సార్.
340లో పల్లవి కాటన్. మీకు కాటన్లో చూడండి ఎంత మంచి మంచి కాటన్ సార్. పేర్లు మీ దగ్గర కాటన్లో ఎన్ని రకాలు ఉన్నాయంటే వాహో.
అన్ని రకాలు ఉన్నాయి. అన్ని పేరు కూడా ఉన్నాయి సార్.
ఓహో
నెక్స్ట్ ఐటమ్ అయితే యూనిక్ ఐటమ్ వచ్చింది సార్. మొత్తం brush print cotton
ఓహోహో, యూనిక్ కొత్తగా ఇది చూడండి. బ్రష్ పెయింట్ అంటే చాలా ఫేమస్ సార్ ఇది కూడా.
famous sir. Brush print cotton border అయితే మొత్తం వైట్ కలర్ సివైసి స్పెషల్ ఉన్నాయి సార్. ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది.
చూడండి
మొత్తం క్రాస్ క్రాస్ ఫ్లవర్ డిజైన్.
ఇది మొత్తం పల్లో పాటు ఉన్నాయి సార్. ఆఫర్ రేట్ ఉన్నాయి సార్. ఇది కూడా ఓన్లీ కేవలం 365 రూపాయలు sir.
365.
Only 365.
Brush print cotton.
Brush print cotton design చాలా బాగుంది సార్. మొత్తం క్రాస్ పట్టాలో ఉన్నాయి సార్ డిజైన్ ఇది.
ఆహా,
ఇది అయితే టెంపుల్ బార్డర్ స్పెషల్ డిజైన్ ఉన్నాయి సార్. Full Trending unique.
special. వా వా.
ఇదైతే మొత్తం ఫ్లవర్ ప్రింట్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
ఆహా,
ఓన్లీ కేవలం 365 రూపీస్ సార్.
ప్రైజెస్ తక్కువ ఇవాళ,
ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి సార్, వితౌట్ జిఎస్టీలో ఉన్నాయి సార్. మంచి మంచి రకాలు, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి సార్.
డైరెక్ట్ ప్రైజెస్ ఇప్పుడు మీరు మళ్ళీ.
ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ రేట్ ఉన్నాయి సార్. ఇది రేట్లో మొత్తం మార్కెట్లో సప్లై చేస్తాం మేము. ఇప్పుడు మా అక్క చెల్లెలకి ఆఫర్ రేట్ పెట్టిన ఓన్లీ కేవలం 365 రూపీస్.
అవును, 365. మీరు ఆగకండి, తొందరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు సీజన్ వస్తుంది. మీరు కాటన్లో అమ్మే వాళ్ళు అయితే ఖచ్చితంగా సరే షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఐటమ్ అయితే ప్యూర్ బత్తి కాటన్ ఉన్నాయి సార్. ఇది కూడా పల్లవి బట్ట మీద బత్తి కాటన్ ఉన్నాయి. ఆఫర్ రేట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 360 రూపీస్ సార్.
360లో ఇస్తుంది సార్
ఓన్లీ 360 రూపాయల్లో. ఇది బ్లౌజ్ అయితే మొత్తం బూటీ స్టైల్ వచ్చింది.
బత్తిక్ కాటన్. ఓహో,
మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ ఉన్నాయి సార్. బూటీ బూటీ స్టైల్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి సార్.
వా వా వా.
పళ్ళు అయితే చాలా బాగున్నాయి సార్. ఇది సూపర్ ఐటమ్ ఉన్నాయి.
ఓహో,
దీంట్లో డిజైన్స్ చాలా బాగున్నాయి సార్.
చూడండి కాటన్లో రకాలు చూడండి.
ఇది పల్లో పాటు ఉన్నాయి సార్.
ఓహో,
1 మీటర్ ప్లస్ పళ్ళు వస్తాయి సార్.
వా వా.
పళ్ళు అయితే చాలా గ్రాండ్ వస్తాయి సార్. ఇది బ్లౌజ్ పీస్ ఉన్నాయి సార్. 80 సెంటీమీటర్ చీరా పన్న బ్లౌజ్ పీసెస్. 6 యా 5 కలర్కి మ్యాచింగ్ వస్తాయి సార్. దీంట్లో యూనిక్ న్యూ డిజైన్ న్యూ చూడాలి.
కలర్స్ కూడా యూనిక్, కొత్తగా మీకు యూనిక్ అంటే ఇంగ్లీష్ కలర్స్ ఇవి. ఓకే,
అన్ని కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి సార్. మంచి మంచి ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 360 రూపీస్ సార్.
కేవలం 360, 360లో తీసుకోవాలి ఆఫర్లో మమ్మ.
360 రూపాయలు. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి సార్. మేము కొన్ని చూపిస్తా. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి సార్ దీంట్లో. సార్ వాట్సాప్లో హై పెట్టు, మేము వీడియో కాల్ చేసి అన్ని చూపిస్తాం వెరైటీలు సార్. ఇది నెక్స్ట్ టైం అయితే చాలా ఫ్యాన్సీ కాటన్ వ్యూ ఉన్నాయి sir. Special Christmas offer rate పెట్టిన సార్.
ఓహో, whites Christmas. అచ్చా,
ఓన్లీ కేవలం 350 rupees sir.
350లో ఇప్పుడు
350 rupees. 8 colour matching వస్తాయి సార్. అన్ని డిజైన్స్ ఒకటొకటి వేరే ఎనిమిది డిజైన్స్ ఉన్నాయి సార్.
వేరే వేరే డిజైన్స్ అన్నీ చూడండి.
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో వస్తుంది మీకు. దీంట్లో చాలా బాగున్నాయి ఐటమ్, మంచి మంచి. ఇది చూడాలి. పళ్ళు అయితే మొత్తం క్రిస్మస్ స్పెషల్, మొత్తం ఆల్ ఓవర్ పోచంపల్లి స్టైల్ ఉన్నాయి.
క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. అచ్చా,
దీంట్లో డిజైన్స్ కలంకారీ, పోచంపల్లి రెండు కలిపిలో ఉన్నాయి సార్. అన్ని ఫ్లవర్ డిజైన్స్, అన్ని డిజైన్కి ఒకటి ఒకటే ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్.
ఓకే, డిజైన్స్ చూడండి ఒకసారి మీరు.
ఇప్పుడు క్రిస్మస్కి మంచి ఉన్నాయి. బట్ట అయితే చాలా స్మూత్ ఉన్నాయి. స్టాక్ అయితే చాలా ఉన్నాయి సార్.
ఆహా,
ఓన్లీ ఆఫర్ ఐటమ్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 350 రూపీస్.
350లో మీకు వైట్ బేస్లో మంచి క్వాలిటీ సార్, క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
క్వాలిటీ మంచిగా ఉన్నాయి సార్. ఇది చూడడానికి ఫినిషింగ్ కనిపిస్తుంది సార్. చూడాలి ఒకసారి ఇలా ఉన్నాయి.
చాలా బాగుంటుంది, మంచి ప్రైస్ కూడా తక్కువ ఇస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ అయితే మల్ కాటన్లో ఉన్నాయి. చాలా స్మూత్ ఉన్నాయి బట్ట మల్ కాటన్వి, మలై కాటన్.
మల్ కాటన్. ఓహో, మలై కాటన్.
ఇది బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ ఉన్నాయి.
అచ్చా,
చీర పెద్దగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి సార్. ఇట్లాంటి పల్లో పాటు వస్తుంది ఇది.
క్వాలిటీ అయితే సూపర్ చూడండి.
ఇది పల్లో పాటు.
ఓహో,
5 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇది కలర్ చార్ట్ ఉన్నాయి సార్. 5 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్.
5 కలర్స్.
డిజైన్ అయితే చాలా బాగున్నాయి సార్. మొత్తం టెంపుల్ బార్డర్లో మొత్తం చిబోరి స్టైల్ వచ్చింది సార్.
షిబోరి స్టైల్.
మొత్తం చిబోరిలో బాన్నీ బార్డర్, మొత్తం అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి సార్. మొత్తం బాన్నీ స్టైల్వి.
అచ్చా,
ఇదైతే యూనిక్ డిజైన్ ఉన్నాయి సార్. న్యూ డిజైన్ ఉన్నాయి. మొత్తం మల్టీ కలర్ వస్తాయి సార్. మంచి ఐటమ్ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 360 రూపీస్ సార్.
360 కేవలం.
కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి సార్. చూడాలి,
అచ్చా, మల్మల్ కాటన్ మీకు విత్ కొత్త కలర్స్ కూడా ఉన్నాయి, కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ చూడండి.
చాలా తక్కువ ఉన్నాయి సార్. ఓన్లీ కేవలం 360 రూపీస్ సార్.
చూడండి చూడండి, షర్ట్ వైజ్ కంపల్ తీసుకోవాలి. హోల్సేల్ ఉంది షాప్ ఇది.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి సార్. మొత్తం చూపడానికి అవసరం లేదు.
అవునవును,
ఇది కోటా కాటన్ కూడా ఉన్నాయి. ఇది special patch work cotton sir.
ఈ patch work cotton, patch work cotton.
Butterfly print patch work cotton.
ఓ
6 కలర్కి మ్యాచింగ్ ఉన్నాయి సార్. ఆఫర్ రేట్ ఉన్నాయి. ఓన్లీ కేవలం 400 rupees sir, 400 rupees.
400, 400. ఇది patch work cotton.
Patch work cotton. ఇది కోటా కాటన్ స్పెషల్.
కోటా అంటే వెరైటీ చాలా బాగుంటుంది కోటా కూడా.
కోటా కాటన్ 350 రూపాయలు. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి సార్.
Only sir 350, 450 ప్లస్ ఐటమ్ మార్కెట్లో ఇది.
ఓన్లీ ఆఫర్ ఉన్నాయి సార్, 350 రూపీస్.
350, 350 చాలా.
ఇంకా Kalamkari special 3D print sir. ఇది చూడాలి, చాలా బాగుంది సార్, చూడాలి.
అచ్చా, ఆహా, కలంకారీలో 3D.
ఇది 3D colour వస్తుంది సార్.
అచ్చా, 3D colour
only offer rate ఉన్నాయి. ఓన్లీ కేవలం 350 రూపీస్ సార్.
350.
ఓన్లీ కేవలం 350 రూపీస్ సార్.
రకాలు అయితే సార్ దగ్గర చాలా ఉన్నాయి చూడండి.
ఇట్లాంటి చాలా ఉన్నాయి చూడాలి. Batik print only 360 rupees sir.
ఆహా, 360 rupees.
Offer rates ఉన్నాయి సార్.
వా, కాటన్లో బిజినెస్ చేసే వాళ్ళు అయితే అంటే ఖచ్చితంగా కాటన్ చేయండి సార్.
మల్ కాటన్లో ఇది యూనిక్ స్టైల్ సార్. మల్లె కాటన్లో న్యూ ఐటమ్ వచ్చింది.
అరే ఇది అవును సార్, ఇది వా
ఓన్లీ కేవలం 450 రూపీస్ సార్.
450 రూపీస్.
450 రూపాయలు. మంచి ఐటమ్ ఉన్నాయి సార్. న్యూ ఐటమ్ వచ్చింది సార్, సూపర్ ఉన్నాయి సార్.
బట్ట సార్, బట్ట క్వాలిటీ సూపర్ ఉంటుంది దగ్గర. ఆహాహా, ప్రైస్ ఎంత చెప్పారు ఇది?
ఇంకా కాంట్రాస్ట్ ఉన్నాయి సార్. ఇది 450 సార్.
450, 450 రూపీస్లో.
ఇంకా ఒకటి యూనిక్ ఐటమ్ ఉన్నాయి సార్. ఇది కూడా 2D colour వస్తుంది.
షేడెడ్లో ఉంది కొంత.
కాంట్రాస్ట్ ఉన్నాయి సార్ బార్డర్లో. ఇది ఓన్లీ కేవలం 500 రూపీస్.
అచ్చా, వా, 500లో తీసుకెళ్తే మంచిగా లాభం చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ వస్తాయి సార్.
అచ్చా అచ్చా, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
హ్యాండ్స్కి ఇట్లా బ్లౌజ్ వస్తాయి సార్ సపరేట్. ఓన్లీ కేవలం 500 సార్.
500.
ఇంకా ఎలిఫెంట్ కలంకారీ డిజైన్, ఇది కూడా 500 రూపీస్, 500 రూపీస్ సార్.
కలంకారీలో ఎలిఫెంట్, ఇది కలంకారీ బార్డర్లో 500 రూపీస్లో. ఈ బార్డర్ ఐటమ్స్ సార్ ఎంత ఇది బార్డర్ ఐటమ్స్ ఉన్నాయి? ఇది ఈ వైట్లో ఇట్లా
ఇంకా చాలా రకాలు ఉన్నాయి సార్. మేము కొన్ని చూపిస్తారా సార్ మేము. ఇది కేరళ కాటన్ సార్.
కేరళ కాటన్ కావాలి ఇలా అంటే చెప్ప.
రకాలు అయితే చాలా ఉన్నాయి సార్. మేము కొన్ని చూపిస్తారా ఆ వీడియోలో.
ఓహో,
ఇంకా మీకు షాప్కి విజిట్ చేయండి, షాప్కి విజిట్ చేయండి.
ప్యూర్లో పెద్దవాళ్ళ కాటన్ అవి కూడా ఉంటాయి మీకు సార్.
ఇది కూడా ఉన్నాయి సార్. బుక్ ఫోల్డింగ్ కూడా ఉన్నాయి.
ఆహా
అడ్రస్ ఈజీగా ఉన్నాయి. మదీనా మార్కెట్ వచ్చి మీకు కాల్ చేసి మేము పికప్ చేస్తాం సార్.
సార్, ఓకే అండి. ఇది మీరు రావాల్సి వస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వస్తే చాలా రకాల చూడడానికి వస్తుంది. జియా టెక్స్టైల్ అంటే ఓన్లీ కాటన్ వెరైటీస్ ఉంటాయి సార్ దగ్గర. సంవత్సరంలో ఎప్పుడైనా రండి మీరు, కాటన్ వెరైటీస్ వస్తాయి. కానీ ఇప్పుడైతే సీజన్ ఉంది, మీరు సీజన్ కోసం విజిట్ చేయండి, మంచిగా ఉంటుంది. ఇంకా బిజినెస్ చేసుకోవాలంటే కాంటాక్ట్ చేసుకోవచ్చు జియా టెక్స్టైల్ నుంచి. సో ఖచ్చితంగా సార్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.
Thank you sir.